పాస్టర్ గారు వాళ్ళ యొక్క కుటుంబం అలాగే ఒక ఐదుగురు విశ్వాసులు చర్చిలో కూర్చొని ప్రార్థన చేసుకుంటుంటే, చర్చిలో బయట కూడా కాదు, రోడ్డు మీద అక్కడ ఇక్కడ ఎక్కడా కాదు, చర్చిలో కూర్చొని ప్రార్థన చేసుకుంటుంటే కొంతమంది హిందూ సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు. పలానా ఏరియాలో పలానా పాస్టర్ గారు పెద్ద పెద్ద మైకులు పెట్టేసి మత మార్పిడి చేస్తున్నారు, వెంటనే వాళ్ళని వెళ్ళి అదుపులో తీసుకోండి, ఇది చట్టరీత్యా నేరం, అరెస్ట్ చేయండి అని చెప్పి పోలీసులను ఆశ్రయిస్తే పోలీసులు వెంటనే హుటాహుటిన, క్షణం ఆలస్యం కాకుండా హుటాహుటిన వెళ్ళి ఆ ప్రార్థన మందిరానికి ఆ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారిని వాళ్ళ యొక్క కుటుంబాన్ని ఐదుగురు విశ్వాసులను అదుపులో తీసుకొని పోలీస్ స్టేషన్కి విచారణ అనే పేరుతో చిత్రహింసలు చేశారు. ఏకంగా పాస్టర్ గారిని చాలా దారుణంగా కొట్టారు. రెండు చెవులు వినికిడికి లోపం అయ్యాయి అంటే ఎంత దారుణంగా పోలీసు వ్యవస్థ ప్రవర్తించిందో ఒక్కసారి ఊహించుకోండి. చాలా దారుణంగా కొట్టారు. సో అట్లా మనం పోస్ట్ చేయలేం కాబట్టి ఆ ఫోటోల్ని కేవలం ఆ పాస్టర్ గారి ఫోటోలు పెడుతున్నా చూడండి, ఎంత దారుణంగా ప్రవర్తించారు ఆ పాస్టర్ గారి మీద. వాళ్ళకి ముసుగులు కూడా చూడండి, మీకు ఆ ఫోటో కూడా పెడుతున్నా చూడండి. ఆ విశ్వాసుల్ని ముసుగులేసి ఏదో అల్ఖైదా ఉగ్రవాదుల్లాగా ఆ ఫోటో పెట్టారంటే ఒకసారి చూడండి. పెద్ద పెద్ద మర్డర్స్ చేసిన వాళ్ళని, లేదంటే కిడ్నాప్ చేసిన వాళ్ళని సర్వసాధారణంగా వాళ్ళకి మాస్కులు వేసి తీసుకొస్తాం మనం చూస్తాం. కానీ వీళ్ళకి నల్ల కవర్లు కప్పి ఏదో పెద్ద పెద్ద టెర్రరిస్టులాగా అక్కడ కూర్చోపెట్టారంటే ఎంతకైనా ఎంతకు మించిన దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు. ఇది ఎక్కడ జరిగిందంటే అసలు ఏంటి కార్ఖానా, అసలు ఎక్కడ జరిగింది ఈ విషయం అని చెప్పి చూస్తే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మౌ అనే జిల్లాలో శ్యామ్ రాజ్ భట్ అనే ఒక పాస్టర్ గారికి జరిగినటువంటి అన్యాయం. ఆ పాస్టర్ గారు ఏం చేశారు, చర్చిలో కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నారు. అయితే పోలీసులు వాళ్ళు చెప్పినటువంటి సమాచారం ఏంటో ఒకసారి మీకు వినిపిస్తాను చూడండి. తాజా ఘటన ఆగస్టు ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖున, అంటే నిన్నే నిన్న కాక మొన్న జరిగినటువంటి విషయం ఇది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మౌ జిల్లాలో శ్యామరాజ్ భట్ అనే పాస్టర్కి సంబంధించినటువంటి ఇటీవల పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదయ్యింది. ఇంతకీ ఆ కేసు నమోదు చేసిన తర్వాత దానికి సంబంధించిన విషయాలంటే మత మార్పిడి ఆరోపణలు రావడం, ఆ పాస్టర్ గారి మీద మత మార్పిడి ఆరోపణలు రావడం అట. ఇంతకీ ఏంటంటే పోలీసులు అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసినప్పుడు అక్కడ దొరికినటువంటి విషయాలు ఏంటంటే బైబిల్స్, సంగీత సాధనాలు, హార్మోనియం, డోలకులు పోలీసులు నేరానికి ఆధారాలంట. అక్కడ ఉన్నటువంటి అంటే బైబిల్స్, హార్మోనియం, డోలకులు ఏంటి పోలీసులకు అక్కడ దొరికినటువంటి ఆధారాలు. సో పాస్టర్ని అరెస్ట్ చేయడం జరిగిందంట. అక్కడ పోలీసులు వారిని విచారించారంట. ప్రార్థనా ఇల్లు కార్యక్రమంలో పాల్గొన్న వారిని విచారించారు. ఇద్దరు మిషనరీలు మిరాకిల్ హీలింగ్ అనే పేరిట మత మార్పిడికి ప్రోత్సహిస్తున్నారని చెప్పి ఆరోపిస్తున్నారు. ఇక్కడ ఏంటి, స్థానిక హిందూ సంఘం ఫిర్యాదు చేసింది. హిందూ సంస్థలు ప్రజలు ఈ ప్రార్థన కార్యక్రమం క్రిస్టియన్ మత మార్పిడికి ఉపయోగించబడుతుందని ఆరోపణలు నమోదు చేశారు.
పోలీసులు చర్యలు తీసుకొని పాస్టర్తో సహా పాల్గొన్న వారిలో కొంతమందిని అరెస్టు చేశారు. సో ఇది మ్యాటర్, మీకు అర్థమైంది కదా. మత మార్పిడి చేస్తున్నారు పాస్టర్ గారు, మిరాకిల్స్ అనే ఒక సంస్థ పెట్టి అనేక మందిని మత మార్పిడి చేసేస్తున్నారు, ఇది పెద్ద క్రైమ్, వీళ్ళని అదుపులో తీసుకోండి అని చెప్పి హిందూ సంఘాలు కంప్లైంట్ చేస్తే అదుపులో తీసుకున్నారు. సో మత మార్పిడి సంబంధించి మీరు కంప్లైంట్ ఫైల్ చేశారు, అంతా బాగానే ఉంది. కానీ చిత్రహింసలు చేసేలాగా వాళ్ళు అంత నేరం ఏం చేశారు? బలవంతపు మత మార్పిడి చేసినటువంటి విషయం ఉంది అక్కడ. పోనీ అక్కడ మీరు ఎంక్వైరీ చేశారు కదా, అక్కడ దొరికినట్టు ఆధారాలు కూడా వీళ్ళే చెప్పేస్తున్నారు. పోలీసులు చెప్పారు, ఏం చెప్తున్నారు? బైబిల్స్ అలాగే హార్మోనియం వాళ్ళ సంగీత సాధనాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మాకు దొరికినాయి, సో వీటిని నేరంగా పరిగణిస్తున్నాం. బాగానే ఉంది. మత మార్పిడి చేసినట్టు నీకు ప్రూఫ్స్ చెయ్యి. మత మార్పిడి చేసినప్పుడు ఎవరైనా తీసుకొచ్చి నిన్ను బలవంతంగా ఇదిగోమ్మా ఇదిగో నువ్వు ఈ మతానికి మారిపో, లేదంటే నీకు ఇబ్బంది కలుగుద్ది, నువ్వు ఎలా చేసావు ఎలా చేసావు అని చెప్పి, ఇది కదా ప్రూఫ్ అంటే. కనపడే వస్తువులన్నింటిని ఆధారంగా చేసుకొని ఇదిగో నువ్వు ఇది అనడానికి ఇదా మత మార్పిడి? ఇదా ఏంటండి బాబు, మరి ఎంత దారుణంగా ఈ రోజున ఎంత దారుణంగా ప్రవర్తించారు పోలీసులు. అసలు వాళ్ళని పట్టుకున్న విధానం చూడండి, ఆ ఫోటో చూడండి ఒకసారి, ఆ ఫోటో చూడండి ఒకసారి. ఏదో వాళ్ళకేదో ఉగ్రవాదులా వాళ్ళు, నాకేం అర్థం కావట్లేదు. లేదంటే టెర్రరిస్ట్లా, లేకపోతే ఐఏఎస్ ఏజెంట్లా, లేకపోతే ఏంటది, ఏంటిది అసలు ఇది? ఈ సమాజంలో ఉన్నటువంటి ఇదేనా విషయం? అసలు ఎంత దారుణంగా క్రైస్తవం మీద దాడులు జరుగుతున్నాయి ఒకసారి చూడండి. నిన్నగాక మొన్న కూడా మనం ఇలాగే చూసాం. ఏకంగా వాళ్ళు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటూ బయటికి తీసుకొచ్చేసి బైబిల్ని చింపేసి బైబిల్ తొక్కు అని చెప్పి చిత్రహింసలు చేసి కొట్టి హిందూ ధర్మం ప్రకారం బొట్టు పెట్టించి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి, ఇది కదా మత మార్పిడి అంటే. బలవంతంగా మత మార్పిడి చేసింది ఏది? కేసు పెడితే ఎవరి మీద పెట్టాలి? కొడితే ఎలాంటి వారిని కొట్టాలి? రాజ్యాంగం ఏం చెప్పిందండి? ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించండి, ఎవరికి నచ్చిన మతాన్ని ప్రచారం చేసుకోండి అని చెప్పి చాలా క్లారిటీగా చెప్పింది కదండి. మత స్వాతంత్రపు హక్కు అని. ఈ మత స్వాతంత్రపు హక్కును ఉపయోగించుకునే కదా ఎవరు నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరిస్తున్నారు, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. సరే, నీకు ఇబ్బంది కలిగింది అనుకోండి, ఇబ్బంది కలిగితే ఏం చేస్తారు? సరే, ఇప్పుడు చాలా క్లారిటీగా ఆలోచిద్దాం. మత మార్పిడి చేస్తే ఎవరు ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇబ్బంది కలిగించినటువంటి విషయం ఏంటి ఇక్కడ? అది ఆ యొక్క స్థలం, ఆ యొక్క ప్లేస్లో ఎంఆర్ఓ గారు కంప్లైంట్ ఇచ్చుకుంటాం, లేదంటే స్థానిక ఉన్నటువంటి విఆర్ఓ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చుకుంటే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసో దానికి సంబంధించి ఆ చర్చిని క్లోజ్ చేయడం, ఈ పద్ధతిలో నా నాకు తెలిసినంత ఇలా జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ మత మార్పిడి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఆ పాస్టర్ వాళ్ళు సంథింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇచ్చి, ఇదిగో నీ వల్ల ఇబ్బంది కలుగుతుంది, ఇదిగో పలానా వాళ్ళు కంప్లైంట్ చేశారు, నువ్వు దీంట్లో ఇలా చెడుగా వ్యవహరిస్తున్నావు కాబట్టి ఈ యొక్క చర్చిని మేము క్లోజ్ చేస్తున్నామని చెప్పి మత మార్పిడికి సంబంధించి అలాగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి దాన్ని వచ్చి క్లోజ్ చేయడం, ఈ పద్ధతి నేను చూశాను. సరే, పోలీసులు కూడా కంప్లైంట్ ఇచ్చారనుకో, రైట్ ఇచ్చారనుకో, ఏ రకంగా ఇచ్చారు? మత మార్పిడి చేసినప్పుడు దాన్ని కౌన్సిలింగ్ ఇస్తారు కదా, కౌన్సిలింగ్ పద్ధతికి సంబంధించినటువంటి వ్యవహారంలో కదా వెళ్ళేది. చేయి చేసుకుంటా రైట్స్ ఉన్నాయా? చేయి చేసుకొని ఆ యొక్క పాస్టర్కి వినికిడి లోపం కలిగేలా చిత్రహింసలు చేశారంటే ఎడిపోతుంది సమాజం. ఏంటండి ఎంత దారుణమా? నిజమనే. మరి మీరు చాలామంది హిందువులు మైకిలై పెడతారు కదండి, చాలా దారుణంగా పెద్ద పెద్ద సౌండ్లు పెడతారు. ప్రతిరోజు మీరు పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటారు. పండగలు ఇప్పుడు క్రైస్తవ్యానికి వచ్చి ఒకటే కదా పండగ, క్రిస్మస్ అనో లేకపోతే జనవరి ఫస్టో లేదంటే ఇయే కదా చేసేది, ఈస్టర్ ఇయే కదా చేసేది. మరి క్రైస్తవ్యంలో ఉన్నటువంటి పండగలు నేను హిందూ ధర్మంలో ఉన్నటువంటి పండగలు ఒకసారి టాలీ చేయండి. చాలా రకాల పండగలు ఉంటాయి కదా మీకు. మరి ఆ పండగల్లో మైకులు విస్తృత స్థాయిలో పెడతారు, విస్తృతంగా మీరు ర్యాలీలు ధారణ ఇవన్నీ చేస్తారు కదా. ఏదో ఒకటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వినాయక చవితి వచ్చింది కాబట్టి వాళ్ళ ధర్మం ప్రకారం వాళ్ళకు ఉన్నటువంటి వినాయక చవితికి సంబంధించి వాళ్ళకు ఉన్నటువంటి హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఆ యొక్క నిమజ్జనం చేసే వరకు పది రోజులు పెట్టుకుంటారు, పదకొండు రోజులు పెట్టుకుంటారు, వారం రోజులు పెట్టుకుంటారు పెట్టుకుంటారు. ఈ వారం రోజులు వాళ్ళు మైకులు పెట్టుకుంటారు, పూజలు చేస్తారు, రకరకాలు చేస్తారు. సో మరి ఇదేమంటారండి? తర్వాత ఇది అయిపోయిన వెంటనే ఇంకొక పండుగ వస్తుంది, ఇంకొక పండుగ వస్తుంది. అంటే సంవత్సరానికి ఎన్ని పండుగలైనా ఉంటాయి. ఈ మధ్యకాలంలో ప్రతి శనివారం అని ప్రతి బుధవారం అని చెప్పి రకరకాలుగా మీరు దేవుణ్ణి కొలుస్తూ ఉంటారు, రకరకాలుగా వెళ్తూ ఉంటారు. మరి అక్కడ పూజలు పునస్కారాలు చేస్తే మైకులు పెడతారు, మంత్రాలు చదువుతారు, ఇవన్నీ చేస్తారు. మరి ఇవి యువతలకి ఇబ్బంది కలవండి. అంటే క్రైస్తవ్యం ఒక్కటే మీకు ఇబ్బందికరంగా ఉందా? సరే రైట్, ఇప్పుడు అయ్యింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? ఇప్పుడు ఏంటి క్రైస్తవం ఎందుకు వచ్చింది? ఒక పని చేయండి, వెళ్ళిపోయి అసలు క్రైస్తవ్య మతం లేకుండా ఒక జడ్జిమెంట్ పాస్ చేసేయండి. పాస్ చేసేయండి, ఎందుకు వచ్చింది? కానీ క్రైస్తవ్య మతమే లేకుండా ఒక జడ్జిమెంట్ పాస్ చేసి క్రైస్తవ మతం చేసే వాళ్ళందరినీ అరెస్టులు చేసేయండి. ఆ ఒక్కళ్ళనే కాదు, ప్రతి ఏరియాలో పోలీసులు ఉన్నారు, ప్రతి ఉన్నాయి ప్రతి ఏరియాలో న్యాయవాదులు ఉన్నారు, ప్రతి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, అందరు ఉన్నారు. అంతగా కాకపోతే ముఖ్యమంత్రి ఉన్నారు, అంతగా కాకపోతే ప్రధానమంత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నారు. అందరు కలిసి ఏం చేస్తారంటే పల్లెటూరు నుంచి మొదలు పెట్టండి, పల్లెటూర్ల నుంచి మొదలుపెట్టి రాష్ట్రాలు, రాష్ట్రాలు దాటిన తర్వాత దేశం, ఏకంగా మొత్తం ప్రపంచం తర్వాత మీరు, ఎందుకంటే మన భారతదేశంలో కదా ఇంపార్టెంట్, మన భారతదేశంలో గ్రామాల దగ్గర నుంచి మొదలెట్టి క్రైస్తవ్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసేయండి. అరెస్ట్ చేసి చితక్కొట్టేసేయండి. చితక్కొట్టేసి మీ కక్ష అంతా తీర్చేసుకోండి.
బ్రతుకుట క్రీస్తు చావైనా మేలని చెప్పి ఎలాగో క్రైస్తవ్యం ముందుకు అలా కొనసాగుతుంది కాబట్టి అలా కొనసాగి వెళ్ళిపోతాం. చివరి వరకు దేవుని యొక్క నామాన్ని ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతాం. అరెస్ట్ చేసి చిత్రహింసలు చేసి చంపేసేయండి, అయిపోతుంది కదా. ఎందుకు వచ్చిందండి ఇది? కరెక్ట్ కాదు కదా. మీ హిందూ ధర్మంలోనే ఉంది, నీ మతాన్ని నువ్వు ప్రేమించు, ఇతర మతాలను గౌరవించు అని చెప్పి చాలా స్పష్టంగా ఉంది. ఎందుకు సార్? ఎందుకండి పక్కన మతాన్ని గౌరవించినటువంటి భక్తులు ఎందుకు? మనం మనం ప్రేమించిన వాళ్ళకి మనకెందుకు?